Hello guys, welcome back to our channel. Guys, ఈ రోజు మన వీడియో ఏంటంటే నాకు క్రొయేషియాలో డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది. ఈ డ్రైవింగ్ లైసెన్స్ నేను ఎట్లా తీసుకున్నా అండ్ ఎక్కడ అప్లై చేసినా, నాకు ఎన్ని మనీ ఖర్చు అయింది, అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని మాత్రం లాస్ట్ చివరి దాకా చూడండి. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళకే కాకుండా ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఈ వీడియోని మాత్రం లాస్ట్ చివరి దాకా చూడండి. ఛానల్ కి ఎవరైతే ఫస్ట్ టైం వచ్చారో ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఈ వీడియోని మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. Croatia వచ్చిన చాలా రోజులకైతే లైసెన్స్ తీసిన. నేను చెప్పాలంటే నేను నెలకు 2 నెలలకే లైసెన్స్ తీయాలనుకున్నా. కాకపోతే ఎట్లా తీయాలి, ఏం తీయాలి అన్న చిన్న కన్ఫ్యూజన్ లా లైసెన్స్ అయితే తీయలేను. మొత్తానికైతే ఫైనల్లీ ఇప్పుడు క్రొయేషియా వచ్చిన 9 మంత్స్కి అయితే లైసెన్స్ అయితే వచ్చింది. ఈ లైసెన్స్ కి ఫస్ట్ ఏంటంటే మనకు కావాల్సిన మన దగ్గర ఇండియన్ లైసెన్స్ అయితే ఉండాలి. ఒకవేళ మన దగ్గర ఇండియన్ లైసెన్స్ లేదనుకోండి, లేకుంటే మళ్ళీ ఇక్కడ క్లాసెస్ అటెంప్ట్ చేయాలి, డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ కొట్టాలి, అవన్నీ చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అని మనీ కూడా చాలా పోతుంది, టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. అందుకనే చెప్తున్నా, మీరైతే ఎవరైతే ఇంటి నుంచి వస్తున్నారో మీరైతే మినిమం అయితే లైసెన్స్ అయితే పక్కా మన ఇంటికాడ ఏంటంటే కొంచెం ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మీరు పక్కా లైసెన్స్ అయితే తీసుకొచ్చుకోండి. మీకు ఎందులో అనుభవం ఉందో దానికి సంబంధించిన లైసెన్స్ అయితే తీసుకొచ్చుకోండి. ఇండియన్ లైసెన్స్ ని మన యూరోప్ లైసెన్స్ కి కన్వర్ట్ చేస్తారు అన్నట్టు. అది ఏ విధంగా కన్వర్ట్ చేస్తారంటే చెప్తాను, ఫస్ట్ వినండి. ఫస్ట్ మెయిన్ స్టెప్ ఈ పైన కనిపిస్తున్న అడ్రస్ కి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఆ పెద్ద బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఇంటర్స్పీట్ అని చెప్పేసి ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్ లోకి వెళ్ళండి. ఆ ఆఫీస్ లోకి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్తారంటే, ఒకటి వచ్చేసి మన ఇండియన్ లైసెన్స్, ఇంకొకటి వచ్చేసి మన టీఆర్సీ కార్డు, ఇంకోటి మన మెయిల్ ఐడి, క్రొయేషియాకు సంబంధించిన ఫోన్ నెంబరు అండ్ 23 యూరోస్. ఇవి తీసుకొని దీన్ని మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన డ్రైవింగ్ లైసెన్స్ ని క్రొయేషియాకి కన్వర్ట్ చేయించుకోవాలి. కన్వర్ట్ చేయించుకోతందుకే ఈ ఆఫీస్ అన్నట్టు. ఈ ఆఫీస్ని ఏమంటారంటే ట్రాన్స్లేట్ ఆఫీస్ అంటారు. డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు అనుకోండి, ఆమె అయితే ఇవన్నీ ఫామ్స్ అడుగుతుంది. ఈ ఫామ్స్ అయితే మనం ఇచ్చేయాలి. అండ్ జిరాక్స్లు ఏం కాదు, జస్ట్ మన కార్డు ఒరిజినల్ ఉంటే సరిపోతుంది. ఈ మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ని అన్ని ఏం చేస్తారంటే ఆమె క్రొయేషియా లాంగ్వేజ్లకి ట్రాన్స్లేట్ చేస్తారు. మనకు ట్రాన్స్లేట్ అయిపోయిన తర్వాత ఈ ఫైల్ అయితే మనకి ఇస్తారు. ఈ ఫైల్ తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ మెడికల్కి అయితే వెళ్ళాలి. ఆ మెడికల్ అడ్రస్ వచ్చేసి ఇది అదే కనిపిస్తుందా, ఈ హాస్పిటల్ పేరు వచ్చేసి ప్రీమా నోవా అని చెప్పేసి హాస్పిటల్. ఇక్కడికైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఇక ట్రాన్స్లేట్ పేపర్ వచ్చేసి ఈ హాస్పిటల్ చూపించాలి. చూపించిన తర్వాత వాళ్ళైతే చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే ఫ్యామిలీ డాక్టర్ అడుగుతాడు. మన దగ్గర అయితే ఫ్యామిలీ డాక్టర్ ఉండడు కదా. ఫ్యామిలీ డాక్టర్ లేని వాళ్ళకి ఏంటంటే ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ తీసుకొని మనమైతే ఆ ఫామ్ ని నోటరీ కొట్టించుకోవాలి. ఆ నోటరీ ఎక్కడ కొట్టించుకోవాలో అంటే ఈ అడ్రస్కి వెళ్ళండి. ఈ అడ్రస్కి వెళ్ళిన తర్వాత జస్ట్ మీరు హాస్పిటల్ ఇచ్చిన ఫామ్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు నోటరీ అయితే కొడతారు. 6 యూరో తీసుకుంటారు. కొట్టించిన ఫామ్ ఉందిగా, ఆ ఫామ్ తీసుకొని మళ్ళీ అగైన్ హాస్పిటల్కి అయితే రావాలి. హాస్పిటల్ వచ్చేసి ఆ ఫామ్ ఇవ్వాలి. ఫామ్ ఇచ్చిన తర్వాత హాస్పిటల్లో అయితే మనకైతే డాక్టర్ అపాయింట్మెంట్ ఎప్పుడు ఉందో వాళ్ళన్నీ చూసుకొని మనకైతే అపాయింట్మెంట్ అయితే బుక్ చేస్తారు. బుక్ చేసి ఏం చేస్తారంటే 40 యూరో అయితే తీసుకుంటారు. ఏమేమి టెస్ట్ ఉంటుందో చెప్తాను వినండి. ఫస్ట్ ఒకటి బీపీ టెస్ట్ చేస్తారు. దాని తర్వాత ఏంటంటే I test చేస్తారు. దాని తర్వాత ఏంటంటే మనం ఫిజికల్ గా ఉన్నామా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తారు. అంటే ఏ విధంగా అంటే ఆడ ఒక సైకిలింగ్ ఉంటుంది, సైకిల్ ఇట్లా ఇట్లా దొక్కమంటారు, సైకిల్ అయితే దొక్కాలి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మనం మెంటల్ గా ఓకే ఉన్నామా లేదా అని చెప్పేసి ఒక క్యాండీ క్రష్ ఏ విధంగా ఉంటుందో అట్లా కలర్స్ ఉంటాయి, ఆ కలర్స్ అయితే ఇట్లా కలపాలి. మళ్ళీ దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత 20 మార్క్స్ కు సంబంధించిన ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ కూడా ఇస్తారు. జస్ట్ టిక్కులు పెట్టుకుంటా పోవడమే, అంతే ఏం లేదు. ఈ టెస్ట్లు అయిపోతాయి. ఈ టెస్ట్లు వచ్చేసి జస్ట్ ఒక 1 అవర్ లోనే అయిపోతాయి. 1 అవర్ తర్వాత మనకైతే రిజల్ట్ అయితే ఇస్తారు. చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే నేను ట్రైపాడ్కి ఫోన్ పెట్టేసి నేనైతే వీడియో చేసుకుంటున్నా కదా, ఈ ట్రైపాడ్ వచ్చేసి కొంచెం పైన ఉంది కాబట్టి కొంచెం ఎయిర్ వచ్చేసి పైన ఎక్కువ వస్తుంది. ఎయిర్కి ఏమైందంటే ఫోర్స్ వల్ల ఫోన్ అయితే కింద పడిపోయింది. గుడ్ లక్ ఏంటంటే నా ఫోన్కి వచ్చేసి ఏం కాలేదు, జస్ట్ ట్రైపాడ్ వచ్చేసి ఇరిగిపోయింది. నో ప్రాబ్లం, ట్రైపాడ్ చిన్నదే కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ఫోన్కి ఏం కాలేదు, సంతోషం. అండ్ మన మ్యాటర్ అయితే ఇట్లనే కంటిన్యూ చేద్దాం. హాస్పిటల్లోని మెడికల్ సర్టిఫికేట్, ట్రాన్స్లేట్ పేపర్ ఈ రెండు తీసుకొని ఈ అడ్రస్లోని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ పేపరు అండ్ మన ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఏం చేస్తాడంటే అప్పుడు చూస్తాడు అవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత నీకు ఎన్ని రోజుల లైసెన్స్ కావాలని చెప్పి అడుగుతాడు. అంటే ప్యాకేజెస్ ఉంటాయి, 1 డేకి ఒక ఛార్జ్ ఉంటుంది, 3 డేస్కి ఒక ఛార్జెస్ ఉంటుంది, 9 డేస్కి ఒక ఛార్జెస్ ఉంటుంది. మామూలుగా మనం అందరం తీసుకునేది ఏంది 3 డేస్ అన్నట్టు. 3 డేస్కి వచ్చేసి 28 యూరో అవుతుంది. మనం 3 డేస్ అని చెప్పి చూస్ చేసుకుంటాం. చూస్ చేసుకున్న తర్వాత 3 డేస్కి సంబంధించిన ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఇస్తాడు. ఆ ఫామ్లో వచ్చేసి ఏంటంటే 28 యూరో పే చేయాలని ఉంటుంది. అది ఎక్కడ పే చేయాలి? పోస్ట్ ఆఫీస్లో పే చేయాలి. పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? ఈ పోలీస్ స్టేషన్లోనే ఒక సైడ్కి పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఫామ్ తీసుకొని ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అందులో పే చేయాలి 28 యూరో. 28 యూరో పే చేసుకున్న తర్వాత పోస్ట్ ఆఫీస్ ఇచ్చిన రిసిప్ట్ తీసుకొచ్చి మళ్ళీ అగైన్ ఆ పోలీస్కి అయితే చూపించాలి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అంతే ఇది. తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత మనకైతే వైట్ రిసిప్ట్ కార్డ్ అయితే ఇస్తాడు. ఇక్కడ కనిపిస్తుందా, ఇటువంటి కార్డ్ అయితే ఇస్తాడు. ఆ కార్డు తీసుకోవాలి. ఆ కార్డు తీసుకొని 3 డేస్ అయినాక ఇదే పోలీస్ స్టేషన్కి మళ్ళీ రావాలి. మళ్ళీ వచ్చిన తర్వాత ఈ వైట్ కార్డు ఉంది కదా, ఈ వైట్ కార్డు మనం చూపించినాం అనుకోండి. చూపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వైట్ కార్డు తీసుకొని మనకు కార్డు అయితే ఇస్తారు. ఇట్లా ఈ విధంగా మనకు క్రొయేషియన్ డ్రైవింగ్ లైసెన్స్ అన్నట్టు. మన ఇండియన్ లైసెన్స్ మన దగ్గర ఉండదుగా, వాళ్ళే తీసుకుంటారు. మన ఇండియన్ లైసెన్స్ ఎక్కడికి వెళ్తుంది? ఇండియా వెళ్తుంది, మన అడ్రస్కి వస్తుంది అంటారు. మనకి మన అడ్రస్కి వస్తుందా ఏడికి వస్తుందా తెలియదు. మన దగ్గర అయితే లైసెన్స్ ఉండదు, మన దగ్గర ఇదే లైసెన్స్ ఉంటుంది. ఇది లైసెన్స్ ఏంటంటే మనం ఏ కంట్రీలో అయితే ఉన్నామో ఆ లైసెన్స్ తీసుకుంటే చాలా బెటర్. నువ్వు డ్రైవింగ్ చేస్తావా చెయ్యవా తర్వాత విషయం, కానీ లైసెన్స్ తీసుకుంటే కొంచెం బెటర్. ఎందుకంటే ఇది ఒక ఐడి ప్రూఫ్ లెక్క పనిచేస్తుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. క్రొయేషియాలో ఇంత ఈజీగా డ్రైవింగ్ లైసెన్స్ వెళ్ళినట్టు ఏ కంట్రీలో కూడా వెళ్ళది. యూరోప్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. ఎట్లా అంటే చాలా కంట్రీలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ పోలాండ్ అనుకోండి, మాల్టా అనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని వెళ్తుర్రు. అర్థం చేసుకోండి ఎంత ఈజీయో ఇక్కడ.
అందుకని చెప్పేసి అంటున్నాను. మీరు మాత్రం ఇంటికాడ మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదనుకోండి, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పుడన్నా అప్లై చేసుకోండి. తొందరగా అప్లై చేసుకొని యూరోప్ వెళ్ళే ఆలోచన ఉన్నదనుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ అయితే తీసుకొని రండి. వీలైతే ఇంటర్నేషనల్ లైసెన్స్ కూడా తీసుకోండి. ఇంటర్నేషనల్ లైసెన్స్ తీసుకుంటే మనకి ఏంటి బెనిఫిట్ అంటే, పోలీస్ స్టేషన్లో మన లైసెన్స్ వచ్చేసి తీసుకుంటారు కదా. ఒరిజినల్ లైసెన్స్ ఇచ్చే బదులు మనం ఏం చేయాలి అంటే, ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంది కదా, ఇంటర్నేషనల్ లైసెన్స్ ఇవ్వాలి. అది ఇస్తే కొంచెం బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే నీ లైసెన్స్ నీ దగ్గరనే ఉంటుంది. జస్ట్ ఒకవేళ మిస్ అయితే నీకు దగ్గర ఇంటర్నేషనల్ లైసెన్సే మిస్ అవుతుంది, ఏం లేదు, నీ ఒరిజినల్ లైసెన్స్ నీ దగ్గరనే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను అంటున్నా, వచ్చేటప్పుడు అయితే ఇంటర్నేషనల్ లైసెన్స్ తీసుకొచ్చుకుంటే బెటర్ అని నా అభిప్రాయము. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, క్రొయేషియాలో ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవచ్చా అని చెప్పేసి చాలా మందికి డౌట్ రావచ్చు. అండ్ అది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇంతకుముందు రూల్ ఎలా ఉంటుందంటే, టీఆర్సీ కార్డు ఇయ్యాల వచ్చిందా, నువ్వు రేపే డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు అట్లుంటుండే. 2024 నుంచి రూల్స్ ఏ విధంగా ఉన్నాయంటే, నీ టీఆర్సీ కార్డు ఎప్పుడు ఇష్యూ అయిందో అప్పటి నుంచి 186 డేస్ అయితే ఇక్కడ స్టే చేసి ఉండాలా. స్టే చేసి ఉన్న వాళ్ళకే నీకు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. 180 డేస్ కన్నా ముందు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం అనుకోండి, లైసెన్స్ అయితే ఇవ్వట్లేదు. ఇదైతే మెయిన్ మ్యాటరు అంతే. మినిమం 6 మంత్స్ టీఆర్సీ కార్డ్ వచ్చినప్పటి నుంచి మనకైతే మినిమం 6 మంత్స్ అయితే క్రొయేషియాలో స్టే చేసి ఉండాలి, వాళ్ళే డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు. తెలిసి ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయనుకోండి, అర్థం కాకపోతే కింద కామెంట్ రూపంలో అడగండి, నో ప్రాబ్లం, నేను చెప్తాను ఓపిక్గా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.